రాజు, బ్యాక్.
ఈరోజు వికారాబాద్ జిల్లా లగిచెల్రా, రోటిబండ తాండా గ్రామాలను మా SC ST commission బృందం విజిట్ చేయడం జరిగింది. అక్కడ గ్రామంలో మరి గిరిజనులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మరి భయాందోళనలో గ్రామస్తులు ఉన్నారు. వారు చాలా డిప్రెషన్లో ఉన్నారు. మరి వారికి ఒకటే చెప్పినాం మేము, మీకు మా SC ST commission అండగా ఉంటుంది. మరి మొట్టమొదలైతే మరి కలెక్టర్పై దాడి మాత్రం అది మంచి పద్ధతి కాదు, దాన్ని మనం ఖండించినాం. మరి అందరూ కూడా మరి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ దాడి చేయడము అది మంచి చర్య కాదని చెప్పి కూడా గ్రామస్తులు చెప్పడం జరిగింది. మరి అది సాకు చూసుకొని మరి పోలీసులు మరి విచ్చలవిడిగా మరి గ్రామాలపై పడి అర్ధరాత్రి మహిళలను చూడకుండా, చిన్నపిల్లలను చూడకుండా, వృద్ధులను చూడకుండా అమానుషంగా దాడి చేసి మహిళలను అయితే చూపరాందాలు దెబ్బలు కొట్టి ఇలా అమాయకులైన గిరిజనులను, ఎస్సీలను, మరి బీసీలను కూడా ఎవరైతేనేమి, కులం ఎవరైతేనేమి అమాయకులను మాత్రం ఇలా జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చింది. మేము ఒకటే చెప్పినాం, కలెక్టర్ పై దాడి తప్పే కానీ ఆ నెపం చూసుకొని మీరు అమాయకులను జైల్లో పెడితే మాత్రం ఒప్పుకోమని చెప్పినాం. అక్కడ కలెక్టర్కు మరి ఎస్పీ గారికి తగిన ఆదేశాలు ఇచ్చినాం. మరి ఎవరైతే అమాయకులైతే జైల్లో ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళ మీ కేసులు ఎత్తేయాలి, వాళ్ళకి బెయిల్ వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చినాం. మరి మేము కూడా మరి గిరిజనులందరూ కూడా మా SC ST commission ఆఫీస్కి వస్తే మరి వాళ్ళ యొక్క అప్లికేషన్ స్వీకరించి మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నోటీస్ ఇచ్చినాం. వారి యొక్క నివేదిక ఇవ్వమన్నాం. ఆ నివేదిక రాగానే మరి SC ST commission చట్టపరంగా ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి మాకు ఇంకా మొదలే మేము రియాక్ట్ అయ్యేది ఉండే కానీ, ఎందుకనంటే మాకు ఒక నెల ముందు మరి ఢిల్లీలో మరి కేంద్ర మంత్రులది అపాయింట్మెంట్ తీసుకున్నాం. మీకు అందరూ తెలవాలి ప్రెస్ వాళ్ళకు. ఏంటంటే మన 41 CRP ఏదైతే ఉన్నదో మరి స్టేషన్ బిల్ SC/ST యాక్ట్లో ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రాంతంలో మొత్తం స్టేషన్ బిల్ ఇస్తూ ఉన్నారు. అది ఒక SC/ST case స్ఫూర్తికే విరుద్ధం. దానివల్ల SC/ST act నీరు గారిపోతూ ఉన్నది. దానిలో మేము సోషల్ జస్టిస్ మినిస్టర్ గారిని, మరి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని, నేషనల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారిని, మరి లా మినిస్టర్ గారిని, తర్వాత మరి మన తెలంగాణ భవన్లో ఉండేటువంటి మన ఏంది లీగల్ సెల్ వాళ్ళని కూడా మరి అప్లికేషన్ ఇచ్చి వారి ద్వారా మరి మేము ఏందనంటే ఈ చట్టానికి మరి మనం మన SC/ST act అంటే సపరేట్ చట్టం, ఇది ఐపీసీ కింద రాదు ఇది. దానిలో మరి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే 7 సంవత్సరాల కన్వెన్షన్ల కేసులకు స్టేషన్ బెయిల్ ఇవ్వమన్నది. దానిలో కూడా SC/ST act కలిపేసి ఇక్కడ స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరి కేంద్ర ప్రభుత్వం ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టు సమర్పించి మరి దీని నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరినాం. మరి అక్కడ కూడా కేంద్ర మంత్రులు కానీ, అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఎస్టీ కమిషన్ కానీ, ఎస్టీ కమిషన్ కానీ, లీగల్ వాళ్ళు కానీ సానుకూలంగా స్పందించారు. తప్పకుండా నిర్ణయం తీసుకుంటామన్నారు. దాని మీద మేము బోగుట్లో కొంచెము మేము lagacharla గ్రామానికి, రోడ్డుబండ గ్రామానికి పోవడం ఆలస్యమైంది. అయినా సరే ఈరోజు పోవడం జరిగింది. వారికి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేంత వరకు మరి గౌరవ అవసరం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి కూడా మేము అక్కడ ఉన్న ప్రజల స్థితిగతులను ఇలా కలెక్టర్ ఎస్పీ రిపోర్ట్ రాగానే మరి ముఖ్యమంత్రి గారిని కలిసి మరి వాళ్ళకు ఉన్న భూములే గవి మరి గిరిపుత్రులు అయిన వాళ్ళు భూమిని నమ్ముకుని భక్తులు గిరిపుత్రులు వాళ్ళు 4-5 వందల సంవత్సరాల నుంచి కూడా ఎకరము, అర్ధ ఎకరము, 3 ఎకరాల 4 ఎకరాల భూములు ఉన్నారు. వాళ్ళు అవసరం ఉంటే ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేసి ఇంకా కూడా వేరే దగ్గర భూములు ఉన్నాయట అక్కడ కొడంగల్లో. అక్కడ ప్రత్యామ్నాయ డెవలప్మెంట్కు కానీ మా ఫార్మా కంపెనీ కానీ SC/ST commission వ్యతిరేకం కాదు. కానీ మరి దళిత గిరిజనులకు మాత్రం అన్యాయం జరిగితే మాత్రం మేము చూస్తూ ఊరుకోం కనుక వారికి న్యాయం జరిగేంత వరకు అవసరం ముఖ్యమంత్రి కలిసి మరి పెద్ద మనసుతో వారు ఒప్పుకోవాలని చెప్పి ఒప్పించి ప్రయత్నం చేసి కూడా వారికి న్యాయం జరిగేంత వరకు కూడా SC/ST commission వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!